తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ గెలుస్తుందన్నారు మాజీ ఎమ్మెల్సీ రామచందర్. జిల్లాలకు, నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను నియమించి ప్లాన్తో వెళ్తున్నామన్నారు. తెలంగాణలో మరో పార్టీతో పోటీ లేదన్నారు. టికెట్ రాని వాళ్లను పార్టీ కాపాడుకుంటుందని మాజీ ఎమ్మెల్సీ రామచందర్ రావుతో మా reporter Ravichandra face to face.
తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన వేడి అన్ని పార్టీలో రాసుకుంది. అయితే మన దగ్గర అన్ని పార్టీలో వేడి ఎక్కువైపోయిందని చెప్పుకోవచ్చు. మన దగ్గర బీజేపీ సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు మన దగ్గర ఉన్నారు. ఎట్లా అంటే ఇప్పుడు ఇప్పటికే 3 స్థానాలకు, అటు కరీంనగర్ కావచ్చు, దాంతోపాటు అటు కరీంనగర్లో టీచర్స్ గ్రాడ్యుయేట్, ఇటు నల్గొండలో కూడా ఉంది. ఎట్లా వ్యూహ ప్రతివ్యూహాలు ఎలా చేస్తున్నారు?
వ్యూహం అని కాదు, ఈరోజు ఒక కమిటీలు వేసుకున్నాం మేము ప్రతి జిల్లాకు కొత్త జిల్లా వారీగా. ఆ కమిటీలన్నీ కూడా రేపు జిల్లా స్థాయి, మండల స్థాయిలో కూడా వాళ్ళు కమిటీ వేసి వాళ్ళకు వర్క్షాప్ పెట్టి ఏ విధంగా పనిచేయాలి అనే దీంట్లో ఈ 3 సీట్లు కూడా గెలవాలి అనే సంకల్పంతో ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది.
అంటే అటు కరీంనగర్ కావచ్చు, నిజామాబాద్లో అక్కడ ఎంపీలు ఉన్నారు, కేంద్ర మంత్రులు ఉన్నారు, అక్కడ ఓకే. అంటే ఇటు వరంగల్, నల్గొండ ఇటు చూస్తుంటే పార్టీ చాలా వీక్ ఉంది, దానికి ఎట్లా వ్యూహాలు వచ్చారు?
వీక్ ఉండే అనుకుంటాం మేము, ఇప్పుడు వీక్ కాదు, ఇప్పుడు చాలా స్ట్రాంగ్ ఉంది. మన పార్లమెంట్ ఎలక్షన్లో మా ఓటు శాతం కూడా బాగా పెరిగింది. అక్కడ అటు సైడ్ 41% మాకు వచ్చింది, ఇక్కడ 22% మాకు ఓట్లు వచ్చినాయి. కాబట్టి డెఫినెట్గా వరంగల్, కరీంనగర్, మన ఖమ్మం, నల్గొండ ఈ సీటు కూడా మేము బీజేపీ గెలుచుకుంటుంది. ఈ రెండుతో పాటు 3 సీట్లు కూడా బీజేపీ కంపల్సరీ గెలుచుకుంటుంది.
ఓకే, ఈ 3 స్థానాల్లో మీకు పోటీ ఏదనుకుంటున్నారు? అంటే అటు కాంగ్రెస్ ఉంది, బీఆర్ఎస్,
మేము మా పోటీ ఏముంటే వాళ్ళు ఇంకా వాళ్ళ అభ్యర్థులనే ప్రకటించలేదు. కాబట్టి మేము ఇప్పుడు పోటీ, మేము మా గెలుపుకు మేము ప్రయత్నం చేస్తాం. పోటీ ఎవరైనా కానివ్వండి,
అంటే దీంతోపాటు మీ పార్టీలో అంతర్గతంగా కూడా కొంతమంది అసంతృప్తులు కూడా ఉంటారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొంతమందికి సీట్లు ఇచ్చే విషయంలో మరికొంతమంది కూడా అసంతృప్తులు ఉన్నారు.
సీటు ఒకటిగా ఇవ్వచ్చు. ఎవరికైతే రాలేదో వాళ్ళ మళ్ళీ మాట్లాడతాం, అధిష్టానం కూడా వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు నచ్చజెప్పే ప్రయత్నం చేసి ఇప్పటివరకైతే అటువంటి ఒక స్వరాలు అయితే ఏం లేవు, అసంతృప్తి స్వరాలు అయితే ఏం లేవు. ఒకవేళ అట్లా ఏదైనా వినిపిస్తే తప్పకుండా దాన్ని మేము సెటిల్ చేసుకుంటాం.
కొద్ది రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికల నుంచి అదే టెంపోని అట్లా మెయింటైన్ చేయాలన్న ప్లాన్ చేస్తున్నారా? అంటే
కంపల్సరీ భారతీయ జనతా పార్టీ ఒక రాజకీయ పార్టీ, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఎన్నికల తయారీ ఉంటాం, ఎన్నికల్లో గెలిచే ఒక ప్రయత్నం చేస్తాం. పంచాయత్ సే పార్లమెంట్ అనేది మా నినాదం. సో కాబట్టి అది తప్పకుండా
ఈ సందర్భంగా అడగొచ్చు అడగకూడదు, కానీ పార్టీ అధ్యక్షుల విషయంలో కూడా, రాష్ట్ర పార్టీ అధ్యక్షుల విషయంలో కూడా ఎప్పటి నుంచో చర్చ జరుగుతుంది, ఇంకెంతకాలం అన్నట్టుగా చర్చ కూడా కొనసాగుతుంది. అందులో మీ పేరు కూడా వినిపిస్తుంది, దానికి ఏమంటారు?
దానికి చాలా పేర్లు వినబడుతున్నాయి. అధిష్టానం ఏ పేరు చెప్తే ఆ పేరు అందరు కలుపుకొని పనిచేస్తుంది కదా. ఎన్నో పేర్లు వస్తాయి. మా దగ్గర నాయకులు తక్కువ ఏం లేరు కదా, చాలామంది నాయకులు ఉన్నారు. అధిష్టానం ఏ పేరు చెప్తే ఆ పేరే అయిపోయింది.
అంటే సిగ్నల్స్ ఏమైనా ఉన్నాయా మీకు?
అట్లా ఏముండవు మా దగ్గర సిగ్నల్ తీయడము, లీకులు తీయడం అటువంటి ఏమి ఉండవు.
Right, thank you. అంటే ఇది ఖచ్చితంగా వచ్చేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం అన్ని రకాల వ్యూహ ప్రతివ్యూహాలు రచిస్తున్నాం, ఆ విధంగా ముందుకెళ్తున్నామని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు. కెమెరా పర్సన్ ప్రసాద్తో రవిచంద్ర, inews, Hyderabad.